హాయ్ ఫ్రెండ్స్, చూడండి అరటి పండ్లు ఎంత తాజాగా ఉన్నాయి కదా, అసలు ఎక్కడ మచ్చలేదు, నీట్గా అక్కడక్కడ ఇంకా కాస్త పాకమైనవైతే మాగుతూ ఈ విధంగా కలర్ వచ్చాయి. మిగతావన్నీ కూడా ఇవి ఈ విధంగా చూడండి పచ్చిగా ఉన్నాయి. ఇవి కాస్త మాగు పెట్టుకోవడానికి అని చెప్పేసి మా బావ తెచ్చాడనమాట. ఇవన్నీ కూడా మనం బయట కొనాలంటే ఒక్కొక్కటి కనీసం డజన్ కొనాలంటే యాభై రూపాయలు పడుతుంది. కానీ ఇక్కడ మాత్రము ఒక తోటలు పెట్టింటే రేట్లే లేవని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, గొల్లలు గొల్లలు చెట్లు ఈ విధంగా పాకమై ఈ విధంగా బరువైనప్పుడు చెట్లన్నీ కింద పడిపోతున్నాయంట. కాబట్టి ఫ్రీగా తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళైతే మా బావకి ఒక రెండు గొల్లలు అయితే ఈ విధంగా కొట్టించారు. మాకైతే కొన్ని ఇచ్చారనమాట. అందులో మేము ఎప్పుడు డోన్కి వెళ్ళినా మా ఆయన యాభై రూపాయలు తక్కువ లేదండి డజను. చిన్న చిన్న కాయలు ఇక్కడ దీంట్లో ఏవి లేవు, చూపిద్దామంటే కూడా చిన్న కాయలు. అవైతే ముప్పై రూపాయలు మామూలుగా ఆటోల్లో సపరేట్గా అమ్ముతారనమాట. ఇలాంటి సైజు ఉన్నవి ఇంత నీట్గా ఉన్నవి అయితే కంపల్సరీ యాభై అరవై గ్యారంటీ అనమాట. బయట మార్కెట్లో చూస్తే అంత కాస్ట్ ఉంటుంది, రైతుల దగ్గర మాత్రం రేటే లేదంట పాపం. ఏదో ఒక నాలుగు ఆటోలకు మాత్రం తే ఈ గెలలన్నీ కొట్టేసి పోయినారంట. మిగతావన్నీ కూడా ఆ విధంగానే ఉన్నాయి, ఎవరు అడగడం లేదు అని చెప్పేసి ఈ విధంగా తీసుకొని మీరన్నా వెళ్ళి తినిపోండి అని చెప్పేసి వాళ్ళైతే మా బావకి ఇచ్చారంట. ఎందుకంటే చూడండి చాలా వరకు చేనులో వేస్ట్ అయిపోతున్నాయంట. అలా వేస్ట్ చేసే కంటే ఎవరో ఒకరు తింటే మంచిదే కదా అని చెప్పేసి వాళ్ళని ఇచ్చారంట. కాబట్టి నేను ఈ విధంగా మాగబెట్టుకుందాం మాకు ఇచ్చినవి అని చెప్పేసి ఒక క్లాత్ అయితే కప్పేసి పెట్టాను. కాబట్టి ఈ విధంగా అయితే కలర్ వచ్చాయండి, మార్నింగే ఇచ్చారనమాట. నేను అప్పటి నుంచి అనిపిస్తుంది ఇప్పుడు మనకి ఈ విధంగా ఉన్న కాయలు యాభై రూపాయలు పెట్టినా దొరకవు కదా బయట. మన రైతుల దగ్గర మాత్రం అసలు అడగట్లేదు, చాలా తక్కువ కాస్ట్కి అడుగుతున్నారు. టన్ను వచ్చేసి నాలుగైదు వేలు అట్లా అడుగుతున్నారు అని వాళ్ళు ఈ విధంగా మనకు అందరికీ ఇచ్చేస్తున్నారు కదా. ఏదో పోయిన కాడికి అమ్మేసి మిగతావన్నీ కూడా ఖర్చుల కన్నా వస్తాయని చెప్పేసి మనం కొంటే మాత్రం ఇంత కాస్ట్ ఉన్నాయి, బయట వీళ్ళు అమ్మితే మాత్రం ఇంత తక్కువ ఉన్నాయి. కనీసం వాళ్ళు బయట ఆటోలకి వెళ్ళి ఆటోల్లో వేసుకొని వెళ్ళి ఇరవై రూపాయల డజన్ ముప్పై రూపాయల డజన్ ఇచ్చినా వాళ్ళ ఖర్చులకు వస్తాయి కదా అని అనుకుంటే వాళ్ళకి పాపం మిగతా చేనులో పనులు ఉన్నాయి కాబట్టి ఈ దీని మీదే డిపెండ్ అయితే అక్కడ ఆ చేనులు పోతే ఇది ఎలాగో లాస్ అయిపోయింది, అది లాస్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళైతే వదిలిపెట్టేశారంట. కాబట్టి ఈ విధంగా కింద పడిపోయిన అరటి చెట్లకి ఉన్న ఈ గెలలు అనమాట. ఇవన్నీ కూడా చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. వాళ్ళైతే చాలా బాధ పడ్డారంట. ఎందుకంటే ఫస్ట్ టైం వేసాము బాగా వస్తుంది పంట అంటే పంట అయితే బాగా వచ్చింది, రేటు మాత్రం డౌన్ అయిపోయింది, ఏమైతే లాభపడలేదు అని చెప్పేసి అయితే అన్నారంట. ఒకవేళ ఎవరైనా కూడా ఏదైనా ఒక పని చేస్తే లాభం వస్తే వాళ్ళు బాగుపడతారు, నష్టం వస్తే ఏ విధంగా బాగుపడతారు చూడండి. రైతులు అంటే ఏదైనా కూడా వాళ్ళు పండించిన పంట హ్యాపీగా పంట చేతికొచ్చి రేటు ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. మరి రైతే రా దేశానికి వెన్నెముక, రైతే రాజు అంటారు. రైతు రాజులా బతకాలి అని అంటే వాళ్ళు పండించిన పంటకి మాత్రం కరెక్ట్గా గిట్టుబాటు ధర ఉండాలి. అవునా కాదా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.